ఇది మా అక్కగారికి ఈ తమ్ముడు ప్లస్ కొడుకు అయినటువంటి నా సైడ్ నుంచి చిన్న గిఫ్ట్.
దా పెద్దోడా, శ్రీను గారికి ఇచ్చిరా.
సినా జర ఫోటో తీయండి.
మాట్లాడు మాట్లాడు. నాదేనండి, అలా ఎవరో అభిమానం చేసి పంపించే వీడికి. రండి పర్లేదు. అక్కమ్మ
వీడియోలో ఫోటోలు తీసు.
నిజంగా నేను అదృష్టవంతురాలను కదా. తమ్ముళ్ళు అలాగే స్నేహితులు వీళ్ళంతా కూడాను నేను ఎంత చెప్తే అంత వింటా. నిజంగా చాలా కళ్ళు చెమస్తున్నాయండి. నేను అదృష్టవంతురాలనని. నాకు చక్కటి మా మంచిగా చేయబట్టి నడిపే మా మాస్టర్ గారు దొరికారు. సత్యదేవ్ గారు మాస్టర్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం రండి మాస్టర్ ప్లీజ్. నా గొంతుని సరిచేసి చక్కగా ఒక మార్గంలోకి తీసుకొచ్చారండి అని అంటానండి. ఆయనకి రుణపడి ఉంటాను. మాస్టర్ గారు thank you so much అండి. Thank you thank you. దేవుళ్ళలాగా మీరు నన్ను నిజంగా అండి నా గొంతు ఎట్టెట్టో పోయేది శృతిలోకి తీసుకొచ్చి ఇంత చక్కగా మీ అందరి ముందు పాడేలాగా మీ అందరి మన్ననలు పొందేలా చేశారు. ఆయనకి నిజంగా దేవుడు ఆయురారోగ్యాలు నిజంగా ఎప్పటికీ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడి ముందు కోరుకుంటున్నాను. అలాగే మా అక్కమ్మ గారండి సుజాత గారు, నాకు అమ్మ అయిందండి. తను తన ఇన్స్ట్రుమెంట్లు అన్నీ పెట్టి నాకు నేర్పించి తను మాత్రం అలా వెనకాల ఉండింది. నేను ముందుకెళ్ళిపోతున్నాను, నువ్వు అందట్లేదు నాకు అని అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. నేనే ఆశీర్వదించాను కానీ నువ్వు నాకే అందట్లేదు అని అప్పుడప్పుడు అలుగుతూ కూడా ఉంటారు. అక్కమ్మ నిజంగా మీకు ధన్యవాదాలు అక్కమ్మ. నాకు అమ్మ అయిందండి, అమ్మ నాన్న లేరు. మా సాయిరామ్ గారు కూడా ఒక్క నిమిషం ప్లీజ్ మా ముందుకు రండి. పిలుస్తాను. ఒక్క రెండు నిమిషాలండి. మా సాయిరామ్ గారండి, మా అక్కమ్మ గారి హస్బెండ్. వాళ్ళ ఇంట్లో మేము ఎంతో అల్లరి చేస్తుంటామండి. వెళ్ళి రిహార్సల్స్కి మమ్మల్ని అంతా చక్కగా భరిస్తూ ఉంటారు తండ్రిలాగా. వీళ్ళిద్దరూ నాకు అమ్మా నాన్నలు అయ్యారండి. అందుకనే ఎప్పుడైనా మొదటి మొదటి నమస్కారం వాళ్ళకే పెట్టుకోవాలి నేను. నిజంగా అక్కమ్మ ఎప్పటికీ మీ ఇద్దరికి రుణపడి ఉంటాను నేను. Thank you so much. అలాగే మా మావారు రావాలి, కుమార్ గారు ప్లీజ్ అండి. తను మావారండి. నన్ను ఒక్క చిన్న మాట కూడా.